Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనంలో నుంచి చూసుకుందాం. మొదటిగా వాక్యంలోనికి వెళ్లే ముందు మనము లోకంలో ఆ సాధారణమైనటువంటి మనుషులతో పాటు మనుషులమైతే కాక దేవుని చేత ఆయన యొక్క కుమారులము కుమార్తెలముగా రూపింపబడిన వారు. దేవుని చేత ఆయన కుమారులు కుమార్తెలముగా రూపింపబడిన వారు, దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు. కనుక లోకంలో ఉన్నటువంటి మనుషులతో పాటుగా మనల్ని మనము పోల్చుకోవద్దు ఏ సమయంలో కూడా. ఆ మనుషుల ద్వారా మనకి గడ్డు పరిస్థితి ఎదురైనప్పుడు పరిస్థితి ఎంత దాకా దేవుడు తీసుకెళ్తాడో ఆ పరిస్థితి ఎదురైనప్పుడు మన గురించి మనకి కొంచెం అవగాహన ఉండాలి. అవును, మేము పలానా వాళ్ళము అనేటువంటి అవగాహన ఉండాలి. ఆ విషయాన్నే ధ్యానించుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది పదమూడు, మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. మేకల యొక్కయు కోడెల యొక్కయు, కోడెలు అంటే అవి ఎద్దులు ఉంటాయి కదా, అవి వాటి రక్తముతో కాకుండా మనము క్రీస్తు యొక్క పవిత్ర రక్తము చేత శుద్ధి చేయబడి సరాసరి దేవుని సింహాసనం ముందు నిలబడి ఆయన ముందు మాట్లాడేటువంటి స్థితిని పొందుకొని ఉన్నాం. సరాసరి దేవుని ముందుకు పోయి నిలబడేటువంటి సామర్థ్యాన్ని క్రీస్తు రక్తము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించను. ఇంతటి ప్రజలం కదా లోకంలో, మనం ఇంతటి వాళ్ళం కదా. ఇంతటి వాళ్ళమైనప్పుడు ఇదిగో చూడరా, నేనేం చేస్తానో, నేను చేసిన దాన్ని చూసి నువ్వు భయపడకపోతే, నువ్వు తప్పించుకొని పోకపోతే, నువ్వు నా ముందు నిలబడటానికి ధైర్యం ఉన్నదంటే, ధైర్యం కనుక ఉన్నదంటే నువ్వు గొప్పడని ఒప్పుకుంటా. ఇట్లాగ భయపెట్టించి ఇట్లాగా మనల్ని పిరికోళ్ళ లెక్కగా చేయాలని చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ముందు మేము ఇది, మా స్థితి ఇది అని మీకు తెలియాలి. ఒకసారి చూద్దాం.
మోషేతో పాటు అహరోను ఇద్దరు కలిసి ఫరో ముందు నిలబడ్డారు. నేను చెప్తుంది జరిగిపోయినటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ఈ వాక్యాన్ని ఎందుకు చదివినా అంటే, ఎందుకు చదవటం జరిగిందంటే, క్రొత్త నిబంధన కాలం అనగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా రెండు వేల ముప్పై ఆరో సంవత్సరం వచ్చినా సరే, మూడు వేల సంవత్సరం వచ్చినా సరే, ఈ సాహస కార్యాలు, ఈ శక్తిమంతుని యొక్క బలము తగ్గదు, ఏ మాత్రము కూడా తగ్గక పెరుగుతూనే ఉంటది మన ఎడల. కనుకనే ఆ క్రీస్తునందున్నటువంటి మనము ఆ నామమాత్రులం కాదు, నిమిత్త మాత్రులం కాదు, ఉత్త సేవలేనటువంటి వాళ్ళు శపిస్తే శపించబడినటువంటి వాళ్ళం కాదు, వాళ్ళు దూషిస్తే దూషింపబడి ఇట్లాగనే చూసేటువంటి వారు అంతకన్నా కాము. మనల్ని నడిపించే దేవుడు ఎంతటి బలవంతుడో వాళ్ళ యొక్క చేతలకి ఏ రీతిగా సంకెళ్ళు వేసి వారిని మొత్తుతుడో మనకు తెలియాల. ఇప్పుడు పాత నిబంధన కాలంలోనికి వెళ్దాం. క్రీస్తునందున్నటువంటి మీ అందరి జీవితాల్లో ఆ పరిశుద్ధ రక్తం ఏం చేస్తా ఉన్నదంటే దేవుని ముందు నిలబెడతా ఉంది. దేవుని ముందు నిలబడినటువంటి వాళ్ళు దేవుని శత్రువుల ముందు నిలబడి దేవుని పేరు మీద ఇట్లాగా గొప్ప కార్యాలు చేస్తా ఉన్నారు. చేసినప్పుడు, గొప్ప కార్యాలు చేసినప్పుడు లోకం ఏమన్నా నోరు మూసుకొని ఉంటుందా? అది దేవుని మీదే తిరుగుబాటు చేసింది లోకం, దేవుని మీదే తిరుగుబాటు చేసింది. మనము ముక్కుతా మూలుగుతా లోకంలో నుంచి వేరు చేయబడి దేవుని వద్దకు వచ్చి కొంచెం ఊపిరి తీసుకున్న సమయంలో నువ్వు ఊపిరి తీసుకుంటావు, నువ్వు ఊపిరి తీసుకుంటావు చూడు, నీవు ఊపిరి తీసుకోకుండా ఏం చేస్తున్నావు అని చెప్పనని భయపెట్టించి కలవరానికి గురి చేసింది అనుకోండి, ఏమీ కూడా ఏ రకంగానూ కూడా ఆ భయానికి లోను కావద్దు. నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము, అది కాదు, నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిదో వచనాలు. అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశమందంతటను ఆ ఐగుప్తు దేశమందట దేశమందంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను. పేలు, తలలో ఉండేటువంటి పేలు ఆ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి జంతువుల మీద మనుషుల మీద ఏమైతా ఉన్నదంటే పేలైపోతా ఉన్నాయి.
పేలుగా మారిపోతా ఉంది. ఆ దేశంలో ఉన్నటువంటి దుమ్ము ధూళిని ఆ దేవుని ఆ కర్ర ఏదైతే ఉందో ఆ కర్రతోటి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు, భూమి మీద కొట్టినప్పుడు ఆ దుమ్ము అంతా, ఆ ధూళి అంతా కూడా ఏమైందంటే మనుషుల తలలో, జంతువుల మీద పేలుగా మారిపోతా ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ లోకాన్ని తిని తాగి ఈ శరీరాన్ని మందం చేసుకున్నటువంటి వాళ్ళు మందం చేసుకున్నటువంటి వాళ్ళు ఊరుకుంటారా? హే, ఈ ఈ విద్యలో ఇవన్నీ మాకు ఈ కొట్టిన పిండి, ఈ విద్యలు ఇవన్నీ మాకు కొట్టిన పిండి, మేము నవిలి మింగిను, మా ముందేరా ఈ ఈ చిన్నపిల్లల ఆటలు అని చెప్పనని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. పద్దెనిమిదో వచనంలో నువ్వు నీవా మాకు నేర్పించేది, నీవా మాకు చూపించేది, నీవా మాకు చెప్పేది, మేము పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇదే పని మాకు. ఎవరి ఇంట్లో ఎవరి కుటుంబంలో చిచ్చు పెట్టి వాళ్ళకి ఇట్లాగా కుటుంబాలు చిన్న భిన్నం చేయాలని చూస్తూ ఉంటాం. పొద్దున్న లేచితే ఇదే పని మాకు. అటువంటిది రాజుగారే మమ్మల్ని మీ మీద కుసిగొల్పిండు, మేము ఇంకా చేయమా, మేము ఇంకా చేయమా, మాకు పొద్దున్న లేగితే అదే పని. అందరి ఇళ్లలో చిచ్చు పెట్టి తిరుగుతా వాళ్ళు తన్నుకొని వాళ్ళకి సమాధానం లేకుండా ఎవరి కాళ్ళు వేరే వేరైపోతే చూసి సంతోషపడతా ఉంటాం. ఈ విద్యలన్నీ మాకు తెలిసినయే అని ఏం చేస్తారంటే సేవకుని ముందు, దేవుని ముందు నిలబడి శత విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేస్తే ఒక్కడి చేత కాదు. వాళ్ళకి తెలిసిన విద్య ఒక్కడి చేత కాదు. పరిశుద్ధ రక్తము చేత కడగబడి దేవుని సన్నిధిలో మనం నిలబడ్డాం. జంతువుల రక్తం చేత లేకపోతే ఇంకొక ఇంకొక రక్తం చేత శుద్ధి చేయబడి శుద్ధి చేయబడి దేవుని ముందు నిల్చొని మమ్మల్ని అంగీకరించు, మా కోరిక ఇది తీర్చు అని చెప్పి నన్ను అడిగితే, ఆ జంతు రక్తం పూసుకొని వచ్చును కదా, నువ్వు శుద్ధి అయిన, నీ కోరిక తీర్చబడుతుంది అని చెప్పే పరిస్థితుల్లో మనము లేకపోగా, మన దేవుడు ఆ స్థితిలో మనల్ని ఉంచకపోగా, నిష్కల్మషమైనటువంటి గొర్రెపిల్ల రక్తం, పాపరహితుడైనటువంటి క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి మనము దేవుని సన్నిధిలో నిలబడి క్రీస్తుతో పాటు దేవునికి వారసులముగా ఉన్నాం. ఇప్పుడు మనం భక్తులం కాదు, దేవుని కుమారులు. క్రీస్తు దేవుని కుమారుడు, మనము దేవుని కుమారులు.
ఆమేన్. ఈ దేవుని కుమారులమైనటువంటి మనము ఇప్పుడు మేకల రక్తం, కోడెల రక్తం, ఇక ఈ రక్తంతో మనం శుద్ధి చేయబడలా. సాక్షాత్తు దేవుని యొక్క రక్తము చేత శుద్ధి చేయబడి ఆయనకు మనము దేవుని పిల్లలముగా ఉంటా ఉన్నాం, చేర్చబడతా ఉన్నాం ఆయన యొద్దకు. ఆయన యొద్దకు చేర్చబడతా ఉన్నటువంటి మన మీదకి నేను మంత్రం వేస్తా, నేను తంత్రం చేస్తా, నేను కుట్ర చేస్తా, నేను కుతంత్రం చేసి మిమ్మల్ని కూల్చుతా అని అంటే అమూల్యమైనటువంటి గొర్రెపిల్ల రక్తము చేత శుద్ధించబడినటువంటి మనము దేవుని శక్తి సామర్థ్యాల చేత నింపబడ్డాం. పద్దెనిమిదవ వచనంలో చదివినట్లయితే వాళ్ళు చేతులు ముందు పెట్టుకొని చూస్తా ఉన్నారు, వీడింకా ఏం చేస్తాడో, మా పరువు ఎట్టదీస్తాడో, మాకు వచ్చేటువంటి పైకం రాజుగారి దగ్గర నుంచి మాకు వచ్చే పైకం ఉంటదిగా, దానికి ఎక్కడ గండి కొడతాడో అని ఆ మోషే వైపు ఆ అహరోను వైపు కళ్ళు తెరిచి చూస్తా ఉన్నారు. వీడు అటు ఇటు కాకుండా వచ్చి మా పొట్టలు కొడతా ఉన్నాడు, మా కడుపులు కొడతా ఉన్నాడు ఇటు అని చెప్పనని వాళ్ళ వైపే చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఇంకేం చేయబోతా ఉన్నాడు, వాళ్ళకి ఆ దైవ శక్తితో నిలబడేటువంటి శక్తి లేకుండా పోయింది. పద్దెనిమిదవ వచనం, శకునుగాండ్రు కూడా పేలను పుట్టించవలెనని పేలను పుట్టించవలెనని తమ మంత్రముల చేత అట్లు చేసిరు గాని అది వారి వలన కాకపోయెను. పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునుగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పారు. శకును మంత్రాలు చేసేటోళ్ళు అందరూ కూడా ఏం చేస్తా ఉన్నారంటే, ఈడు చేసేటువంటి తంత్రాలన్నీ మాకు తెలిసినాయి అని చెప్పనని మోషేతో పాటుగా నిలబడి ఏదేదో చేద్దామని చూశారు. అంటే దేవునితో సమానంగా వాళ్ళని వాళ్ళు ఆ ప్రజలకి కనపరుచుకోవాలని చూశారు. కానీ దేవుడు కనపరచనివ్వడు. దేవుడు శపించిండంటే ఇక అది ఎప్పటికీ శపించబడే ఉంటది. దేవుని వాక్యాన్ని మీకు దేవుడు చెప్తా ఉన్నాడు, ఆయన మాట మీకు అందిస్తా ఉన్నాడు, జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని రక్తము చేత కడగబడి లోకంలో మనము లోకంలో ఉన్నటువంటి మనుషులతో సమము కాక వేరుగా దేవుని ప్రజలముగా ఆయన కుమారులము కుమార్తెలముగా జీవిస్తా ఉన్నాం. ఇట్లా జీవించే క్రమంలో నేను ఏదైనా చేస్తా అని చెప్పినని ఎవడైతే మీదకు వస్తా ఉన్నాడో అట్టి వాళ్ళ యొక్క బలం అంతటిని, వారికి ఉన్నటువంటి అతిశయాన్ని అంతటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఉత్తగా చేస్తాడు. చేతులే వాళ్ళు చూసుకోవాల్సిందే, ఎందుకంటే మాకేమీ లేదు అనేటువంటి విషయము దేవుడు వాళ్ళకి తొందరలోనే తెలియజేస్తాడు.
ఎందుకంటే మేమేదో ఉందనుకున్నాం కానీ దేవుని ముందు నిలబడితే మాకేమీ లేదు. ఆయనే దేవుడు. ఆయనను అనుసరించేటువంటి వారే వాళ్ళ యొక్క దేవుని వాళ్ళ దేవునికి వాళ్ళు నిజమైనటువంటి శక్తిమంతులు. ఆయనను ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళే దీవించబడిన వారు, వాళ్ళే బలవంతులు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఒప్పుకోక తప్పదు. దేవుడు ఈ రోజున వాగ్దానం చేసి మనకి సెలవిస్తా ఉన్నాడు. ఆది కాండము ఆ ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, నిన్ను శపించువారు శపింపబడుదురు. జ్ఞాపకం ఉంచుకోండి, మిమ్మల్ని ఎవరైతే శపిస్తారో డౌటే లేదు. అపోహ అపోహ కానీ లేకపోతే ఏమన్నా అపనమ్మకం కానీ ఉందా? నాకైతే ఏ అపనమ్మకం లేదు, మీకు కూడా ఉండొద్దు. ఆయన మనల్ని ఎవరైతే శపిస్తాడో, మనల్ని ఎవరైతే శపిస్తారో వాడిని, ఆ శపించిన వారిని ఆయన ఏం చేస్తాడంటే వాళ్ళకి భవిష్యత్తు అనేది, వారి యొక్క కడుపును పుట్టినటువంటి వాళ్ళకి జీవితం అనేది లేకుండా వారిని శపిస్తాడు. దేవుడు వారిని శపిస్తాడు. మనము దేవుని చేత దీవించబడిన వారు, దేవుని యొక్క రక్త మాంసాల చేత కడగబడి ఆయన పరిశుద్ధతను వెంబడించేవాళ్ళు. ఈ పరిశుద్ధతలో ఉన్నటువంటి మనందరికీ కూడా దేవుని అమూల్యమైనటువంటి రక్తం ఏం చేస్తా ఉన్నదంటే క్షమాపణతో పాటు ఆయన యొక్క సామర్థ్యాన్ని, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క ప్రభావాన్ని మన జీవితంలో మనకి కనపరుస్తూ ఉంటది. ఇటువంటి మంత్రగాళ్ళు, ఇటువంటి లోకంలో తిరుగులాడేటువంటి బ్యాచ్ ఉంటది కదా, వీళ్ళ నుంచి మనకి రక్షణ అనేది ఇస్తుంది ఆ అమూల్యమైన రక్తం. దేవుని వాక్యము చేత ఆయన యొక్క పవిత్రమై ఉన్నటువంటి పిలుపులో పాలి భాగస్తులై ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ దినమున ఆయన రక్షణలో ఉండి ఆ రక్షణను కొనసాగించేటువంటి మనకందరికీ కూడా దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, ఎవరైనా సరే మిమ్మల్ని శపిస్తే వారిని దేవుడు శపిస్తాడు. వారికి ఉన్నటువంటి సామర్థ్యం అంతటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే వ్యర్థంగా మార్చేస్తాడు. ఆ సమర్థుడైనటువంటి దేవునికి శాశ్వత కాలము మహిమ కలుగును కాక. మనతో ఆయన ఉండి ఆయన యొక్క బలమైన కార్యాలను మన ఎడల ఆయన కనపరచును గాక. అలాగా ప్రార్థించుకుందాం.
మహోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ దయగలిగినటువంటి పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, కృప కలిగిన తండ్రి, మీ కృప చొప్పున నాయన చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి నీ ప్రజలు తండ్రి ఏ మనిషి మధ్య ఏ మనుషుల మధ్యలో, ఏ ప్రజల మధ్యలో, ఏ పరిస్థితుల మధ్యలో జీవిస్తూ ఉన్నారో వారిని శపించుచు ఉన్నటువంటి నీ శత్రువులను మీకు అప్పచెప్తూ ఉండగా, అమూల్యమైనటువంటి గొర్రెపిల్ల రక్తము చేత కడగబడి పరిశుద్ధ రక్తంలో భాగమై ఉన్నటువంటి నీ ప్రజల మీదకి మీ కాపుదలను, మీ సంరక్షణను సమృద్ధిగా మీరు తోడయ్యుండి అనుగ్రహించి పరిశుద్ధాత్మదేవ నీ ప్రజల మీదకి లెగిసినటువంటి నీ శత్రువులకి నీ పరలోకపు శాపాలను అనుగ్రహించి వారి కుటుంబాలను, వారి యొక్క అయ్యా ఇదిగో తండ్రి పిల్ల పిల్ల తరాన్ని తండ్రి నీ శాపాల చేత మొత్తమని నీ యందు భయభక్తులు నిలిపినటువంటి నీ ప్రజలకు నీవు తండ్రి ఎత్తైనటువంటి ప్రాకారముగా ఉండి సర్వకాలము కూడా నీ గొప్ప కాపుదలను అనుగ్రహించి మీకు మహిమను తెచ్చుకొనమని నీ యందున్నటువంటి నీ ప్రజలకు తండ్రి శాశ్వత కాలపు క్షేమమును స్థిరపరిచి సమస్త మహిమను మీరే కలగ చేసుకొనమని మా రక్షకుడు విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైనటువంటి మన దేవుని కృప మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.